హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు 58 సంవత్సరాలకు వస్తున్న కోరల పౌర్ణమి. ఈ రోజే దత్త జయంతిని జరుపుకుంటారు. ఇది పరమ పవిత్రమైన రోజు. ఈరోజు ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకొని చేస్తే చాలు. ఒక గంటలో కష్టాలు, దరిద్రాలు, దోషాలు పోతాయి. మీ ఒంట్లో ఉన్న అన్ని నెగిటివ్ శక్తులు బయటకి పోతాయి. మీ దేహానికి తెలియని అద్భుతమైన శక్తి వస్తుంది. నూతన ఉత్తేజం వస్తుంది. ఇలా స్నానం చేయడం ద్వారా 7 జన్మల పాపాలు పటాపంచలం అవుతాయి. నరకాల దరిద్రాలు పోతాయి. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. స్నానం చేసే నీటిలో ఏం వేసుకొని చేస్తే కోటి జన్మల పుణ్యం వస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మార్గశిర పౌర్ణమి ఎంతో శక్తివంతమైన పౌర్ణమి. ఈ రోజు రాత్రి చంద్రుని కిరణాల్లో అమృతం నిండి ఉంటుంది. ఈరోజు గోవు కనిపిస్తే ఆ గోవుకు ప్రత్యేకమైన ఆహారం పెట్టి ఈ మాట అంటే చాలు, మీ దశ మారిపోతుంది. నరక బాధలు తప్పుతాయి, రాజయోగం పడుతుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు. నానబెట్టిన పెసరపప్పును గోమాతకు పెట్టడం వల్ల ఇంద్రియ నిగ్రహ శక్తి పెరుగుతుంది, రుణ బాధలు తీరిపోతాయి. నానబెట్టిన మినప్పప్పును పెట్టడం వల్ల సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతుంది, కుటుంబ కలహాలు దూరం అవుతాయి. అన్నంలో చిటికెడు ఉప్పు పసుపు కలిపి ఆ అన్నాన్ని గోవుకు ఆహారంగా పెడితే ధన సమస్యలు పోతాయి, సంపాదన పెరుగుతుంది. ఈ పౌర్ణిమ రోజున ఉడికించిన ఆలుగడ్డలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల నరఘోష పోతుంది. క్యారెట్లను ఆహారంగా పెట్టడం వల్ల వ్యాపార అభివృద్ధి చెందుతుంది. బీట్రూట్ పాలకూరను కలిపి గోవుకు ఆహారం పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. ఈ పౌర్ణిమ రోజు గోవుకు దోసకాయలను ఆహారంగా పెట్టడం వల్ల శత్రువులు మిత్రులు అవుతారు. టమాటాలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల వివాహ ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన శనగలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఆత్మీయత చింతన ఏర్పడుతుంది. రాగి పిండి మరియు బెల్లం కలిపి గోవుకు ఆహారంగా పెడితే మనకు ఉన్న దరిద్రాలు తొలగిపోతాయి. ఈరోజు గోవుకు వంకాయలను ఆహారంగా పెట్టడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. గోవుకు ఆహారం పెట్టడం వల్ల ఉన్న పదవులు కలుగుతాయి. ఈరోజు బెండకాయలను ఆహారంగా పెట్టడం వల్ల మనోధైర్యం కలుగుతుంది. దొండకాయలను ఈ పౌర్ణిమ రోజు పెట్టడం వల్ల మన వ్యాధి తొలగిపోతుంది. ఇలా ఈ పౌర్ణిమ రోజు ఆయా పదార్థాలను భక్తితో గోవుకు సమర్పించుకుంటే మీకు ఉన్న సమస్యలు సులభంగా పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఇలా మీరు గోవుకు ఆహారం పెట్టిన తర్వాత 3 సార్లు ఓం నమో భగవతే గోమాతే నమః అనే మంత్రాన్ని పఠిస్తే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. ఘోరాలు నరకాలు తగ్గుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ దశ మారిపోతుంది. రాజయోగం పడుతుంది. పుణ్యఫలాలే స్వర్గ నరకాల ప్రవేశాలకు కారణమవుతాయి. ఎవరు ఆలయానికి వెళ్ళినప్పుడు పూజ మందిరం దగ్గర కూర్చొని భగవంతుని ఆదరించిన పుణ్యఫలం ప్రసాదించుకొని కోరుతూ ఉంటారు. తెలియక చేసిన పాపాల నుంచి విముక్తి కలిగించమని కోరుకుంటూ ఉంటారు. నిప్పు అని తెలిసినా తాకినా కాలుతుంది. అలాగే పాపమని తెలిసి తెలియక చేసిన జన్మజన్మల పాటు వెంటాడుతూనే ఉంటుంది. పాపాలన్నీ కూడా నరకానికి దారి ఏర్పాటు చేస్తాయి. అక్కడ జీవులను అందుకే నరక బాధలు అనుభవించే పరిస్థితి రాకూడదని అందరూ కోరుకుంటూ ఉంటారు. మృత్యు భయం లేకుండా ఉండాలి అంటే, నరక బాధలు పడకుండా ఉండాలి అంటే యమధర్మరాజు అనుగ్రహం కావాలని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అందరి ప్రార్థనను ఆయన ఆలరించి అనుగ్రహించే రోజుగా మార్గశిర పౌర్ణమిగా చెప్పబడుతుంది. ఈ పిలుపు అంటారు. ఈ పౌర్ణిమ యమధర్మరాజుకు ఎంతో ప్రీతికరమైనది. ఈ రోజు ఆయనను పూజించడం వలన శాంతి అనుగ్రహిస్తాడని అంటారు. యమధర్మరాజు అనుగ్రహం ఉంటే నరక బాధలు తప్పుతాయి. నరక బాధల నుంచి తప్పించే పౌర్ణమి కావడం వలన దీనిని నరక పౌర్ణమిగా కూడా భావిస్తూ ఉంటారు. కార్తీక పౌర్ణమి రోజున మార్గశిర పౌర్ణమి వరకు యమధర్మరాజు కోరలను తెలుసుకొని ఉంటాడు. ఈ రోజు చెప్తూ ఉంటారు. ఈ పౌర్ణిమ అనేక రకమైన వ్యాధులను, అనారోగ్య సమస్యలను తొలగితాయి. కనుక కృతజ్ఞత పూర్వకంగా ఈ రోజు యమధర్మరాజును ఆదరిస్తారు. ఇక కోరల పౌర్ణమి రోజున కుడుములను చేసి వాటిని ఊరి కుక్కలకు వేయటం కొన్ని ప్రాంతాలలో కనిపిస్తూ ఉంటుంది. సూతకం కాలభైరవుడి వాహనంగా చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా చేయడం వలన ఆయా స్వామి అనుగ్రహం కూడా లభిస్తుందని అంటారు. దంత సంబంధమైన దోషాలు, వ్యాధులు రాకుండా ఉంటాయని విశ్వసిస్తూ ఉంటారు. అంతేకాదు, ఈ రోజు కోరల అమ్మవారిని పూజిస్తారు. కోరలను కోరల పౌర్ణమి అని పేరు వచ్చింది. కోరల అమ్మవారు సాక్షాత్తు చిత్తగుప్తుడి సోదరి. మార్గశిర పౌర్ణమి రోజున చిత్తగుప్తుడు తన చెల్లెలు ఇంటికి వస్తాడు. అన్నయ్య చిత్తగుప్తుడు ఇంటికి రావడంతో చెల్లెలు కోరల ఆనందంతో ఘనమైన విందు ఏర్పాటు చేస్తుంది. చిత్తగుప్తుడు చెల్లెలు ఆశీర్వదిస్తూ మార్గశిర పౌర్ణమి రోజున ఎవరైతే కోరలను పూజిస్తారో వారికి నరక బాధలు, అప్రమితం భయం ఉండదని వరం ఇస్తాడు. చిత్తగుప్తుడిపై గల అభిమానంతో ఆయన మాట నెరవేరేలా తాను కూడా సహకరిస్తానని యమధర్మరాజు అప్పటి నుంచి మార్గశిర పౌర్ణమి రోజున కోరలమ్మను పూజించడం ప్రారంభమైంది. ఈ రోజు కోరలమ్మను మినప రొట్టె పూజించి మినప రొట్టెను నైవేద్యంగా సమర్పించాలి. మార్గశిర పౌర్ణమి రోజున పూజిస్తే ఆమె అనుగ్రహం కలిగితే నరక బాధల నుండి భయాలన్నీ పోతాయి. ఈ పౌర్ణిమ రోజు అన్నపూర్ణాదేవి జయంతిని కూడా జరుపుకుంటూ ఉంటారు. శ్రీ అన్నపూర్ణాదేవి అన్నమును ప్రసాదించే మాతృమూర్తి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్న సర్వజీవనాధారం. అన్నము లేనిదే జీవులు మనుగడ లేదు. అన్నపూర్ణాదేవి ఎడమ చేతిలో ఉన్న బంగారు పాత్రలో ఉన్న అమృత అన్నము వర్షాలు పొంగినట్లు గరిటెతో సాక్షాత్తు ఈశ్వరుడికి భిక్షను అందించే అంశము అద్భుతమైన. ఒకానొక శుభోదయము రోజున అమ్మవారు అయ్యవారు కైలాస శిఖరం మీద ఉండగా పార్వతీదేవికి శివుణ్ణి ప్రకృతి పురుషుల్లో ఎవరు అధికులు అని ప్రశ్న సంధించింది. అప్పుడు శుద్ధమైన పురుషుడ వలనే ప్రకృతి ఆశ్రితం ఉన్నదని శివుడు చెప్పగా ఇరువురి మధ్య చిన్న వాదోపవాదాలు జరిగి అమ్మవారు ప్రకృతి ప్రభావం తెలియజేశారు. సంకల్పించి తన శక్తిని ఒక సంచారం చేసి అంతా దానమైపోతుంది. కానీ తన దృష్టిలో ఉన్న జీవులన్నీ ఆకలితో అలమటిస్తూ ఉండగా తట్టుకోలేక అమ్మవారి కాశీపట్టణంలో తాను గరిట పట్టుకొని వండిన కొన్ని కోట్ల జీవులకు వండి పెట్టడం మొదలు పెట్టింది. తాను నమ్ముకున్న వారిని బాధ చూడలేక ఏ ఆకలి దప్పులు లేని ఆనంద స్వరూపమైన శివుడు భిక్షాటనకే భిక్ష పాత్రను తీసుకొని కాశీకి వెళ్ళి అన్నపూర్ణ చేతితో అన్నం స్వీకరిస్తాడు. అప్పుడు ఇద్దరు ఎవరు అధికులు కారణ ప్రకృతి పురుషులు ఇద్దరు సమానమని చాటి చెప్పి మరల కైలాసానికి వెళ్ళిపోతారు. కాశీలో అన్నపూర్ణగా అమ్మవారిని నిలిచింది. ఈ రోజు నది స్నానం చేస్తే చాలా మంచిది. నది స్నానం చేయడం కుదరని వారు ఇంట్లో స్నానం చేసుకొని 3 సార్లు గంగా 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 అని 3 సార్లు అంటే సరిపోతుంది.
స్నానం చేసేటప్పుడు.
ఇక ఈరోజు స్నానం చేసే నీటిలో ఎర్రటి పూలను కానీ లేదా 5 తులసి ఆకులను కానీ లేదా పసుపును కానీ వేసుకొని స్నానం చేస్తే జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఈరోజు కుదిరితే ఒక ఎర్రటి రంగు పువ్వు ఉంటే అంటే గులాబీ పువ్వు రేకులను కానీ మందార పువ్వు రేకులను కానీ నీటిలో వేసుకొని స్నానం చేయండి. 5 తులసి ఆకులను నీటిలో వేసుకొని స్నానం చేయండి. అవి దొరక్కపోతే అర స్పూన్ అంత పసుపును నీటిలో వేసుకొని స్నానం చేయండి. ఇలా పౌర్ణిమ రోజున ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో ఎర్రటి పువ్వులు కానీ 5 తులసి ఆకులను కానీ పసుపును కానీ వేసుకొని స్నానం చేస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, దోషాలు పోతాయి, మీ ఒంట్లో ఉన్న అన్ని నెగిటివ్ శక్తులు బయటకి పోతాయి, మీ దేహానికి తెలియని అద్భుతమైన శక్తి వస్తుంది, నూతన ఉత్తేజం వస్తుంది. ఇలా స్నానం చేయడం ద్వారా 7 జన్మల పాపాలు పటాపంచలం అవుతాయి, సకల దరిద్రాలు పోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.